ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి గల ముఖ్య కారణం, గత కొన్ని రోజుల నుంచి తెలుగుదేశం పార్టీలో అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనేక వ్యాఖ్యలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి చేయటం జరుగుతుంది. రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనౌన్స్మెంట్ అయినప్పటి నుంచి బహుశా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నిద్ర పట్టడం లేదేమో. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ మారుతాడు, పార్టీ మారి వేరే పార్టీలోకి వెళ్ళిపోతాడు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని కొంతకాలం చేశాడు. మరికొంతకాలం తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందుబాటులో ఉండడు, ఆయన ఇక్కడ ఉండడు, హైదరాబాదులో ఉంటాడు అనేటువంటి మరొక ప్రచారాన్ని చేశాడు. ఇటీవల కాలంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కోటేశ్వరుడు, నేను సాదాసీదా మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి వచ్చినటువంటి వ్యక్తిని అని మరొక ప్రచారం మొదలుపెట్టాడు. అంటే బహుశా కుయుక్తులు, శక్తులు అన్నీ ఉపయోగించి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఓడిద్దాం అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మొదలు పెట్టడం జరిగింది. అయ్యా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీరు రెండు సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద జగన్మోహన్ రెడ్డి గారి దయతో మీరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి అట్టహాసంగా తెలుగుదేశం పార్టీకి పోయిన మాట వాస్తవం కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి శ్రీధర్ రెడ్డి గారు. మీరు చనిపోతే మీ అంతిమ యాత్రకు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అంతిమ యాత్రకు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు రావాలని బహిరంగ సభలో మీరు చెప్పిన మాట వాస్తవం కాదా? ఇలా అనేకం మోసపూరిత మాటలు, అబద్ధాల మాటలు, దుష్ప్రచారం అనేకం మీరు చేస్తూ ప్రజలను మభ్యపెట్టాలని మీరు అనుకుంటే కుదరదు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. రూరల్ నియోజకవర్గ ప్రజలు మేధావులు, విఘ్నులు, తెలివైన వారు.
మీరు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఏమి జరిగింది? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తొమ్మిది నెలల పాటు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత రూరల్ నియోజకవర్గంలో ఏం జరిగింది అనేటువంటి ప్రతి ఒక్క విషయం ప్రతి ఒక్క ఓటర్కి రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో ఆలోచిస్తున్నారు. వారికి మొత్తం కూడా తెలుసు. ఇవి అన్నీ పక్కన పెట్టి మీరు మా తాత మంత్రి కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, మాది రాజకీయ కుటుంబం కాదు, మాది వారసత్వం కుటుంబం కాదు, ఇలా అనేక డ్రామాలు ఆడుతూనే ఆడుతూనే జీవితాంతం ప్రజలని, నెల్లూరు జిల్లా నాయకులని, రూరల్ నియోజకవర్గ ప్రజలను ఎంతకాలం మోసం చేస్తారు శ్రీధర్ రెడ్డి గారు మీరు? అయ్యా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీ మాయ మాటలతోటి, మీ విష సంస్కృతితోటి రూరల్ నియోజకవర్గ ప్రజలను మీరు మబ్బు పెట్టాలని అనుకుంటే బహుశా మీ మాయ మాటలను నమ్మేటువంటి పరిస్థితిలో నేడు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎవ్వరు కూడా లేరు. ఇది మీరు పూర్తి స్థాయిలో గమనించుకుంటే బాగుంటుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఇలా మూడు సార్లు శాసనసభ్యుడిగా నెల్లూరు జిల్లా రాజకీయాలలో వివాదరహితుడిగా, కక్షలు కార్పణ్యాలకు దూరంగా, అభివృద్ధే ధ్యేయంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఎన్నికల అనంతరం తన నియోజకవర్గం అభివృద్ధి వైపు బాటలు వేయాలి, అడుగులు వేయాలి అనేటువంటి పని చేసేటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. బహుశా మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీగా గెలిచిన వ్యక్తి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రూరల్ నియోజకవర్గంలో తమరి కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చినటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. బహుశా ఈ విషయం జిల్లాలో ఉండేటువంటి ప్రజలకి, రూరల్ నియోజకవర్గ ప్రజలకి అందరికీ తెలుసు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందుబాటులో ఉండడు అనేటువంటి ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టాడు. ఈయనేదో ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేటట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మిమ్మల్ని రూరల్ నియోజకవర్గ ప్రజలు శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే మీ తమ్ముడు అయినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మీరు మీరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారిని తీసుకుని వచ్చి ఒక షాడో ఎమ్మెల్యేగా పెట్టి అధికార కార్యక్రమాలైతేనేమి, అనధికార కార్యక్రమాలైతేనేమి, ప్రోటోకాల్ కార్యక్రమాలైతేనేమి, రివ్యూ మీటింగ్స్ అయితేనేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలైతేనేమి, శిలా ఫలకాల మీద అయితేనేమి, ఒక శాసనసభ్యుడిగా మీరు నిర్వహించాల్సిన బాధ్యతను మీరు మరిచి మీ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేత షాడో ఎమ్మెల్యేగా మీరు పని చేయించిన మాట వాస్తవం కాదా?
శ్రీధర్ రెడ్డి గారు, ఇది రూరల్ నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా మీరు? ఒక్కసారి తిరిగి ఆత్మవిమర్శ చేసుకోండి, ఒక్కసారి తిరిగి ఆలోచించుకోండి. మీరు ఎమ్మెల్యే కావాలని మీకోసం కలలు కన్న మీ స్నేహితులు, మీకోసం కలలు కన్న స్నేహితులు, మీ అభిమానులు, ఈరోజు మీ అనుచరులు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వెళ్ళిపోయి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓడిపోవాలి అని పని చేస్తున్నారంటే దానికి కారణం ఎవరు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి బహుశా రూరల్ నియోజకవర్గంలో ఈ తొమ్మిది నెలల్లో కోటి నూట యాభై కోట్ల రూపాయలతో నిధులు తీసుకొచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కనీ విని ఎరగని రోతులో కనీ విని ఎరగని రీతిలో రోడ్లైతేనేమి, కాలువలైతేనేమి, కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి అనేకం అభివృద్ధి వైపు నడిపించినటువంటి మాట వాస్తవం. మీరు ప్రజలను భయపెట్టాలి, ప్రజలను ప్రలోభ పెట్టాలి అని అంటే అది కుదరదు. గతంలో మీరు చేసిన అరాచకాలైతేనేమి, అనేక దాడులైతేనేమి, ఇవన్నీ మీరు మర్చిపోయారా? లేక మీ మీద ప్రెస్ మీట్ పెట్టి మీ గురించి మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం మర్చిపోయిందా? ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీదా రవిచంద్ర గారు కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, అబ్దుల్ అజీజ్ గారు కానీ, తిరుమల నాయుడు గారు కానీ, అమరుల్లా కానీ, మీరందరూ కూడా మేము మాట్లాడిన మాటలు తప్పు, మేము మాట్లాడిన మాటలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు తప్పు అని ప్రెస్ మీట్ పెట్టగలుగుతారా? చెప్పగలుగుతారా? చంపలేసుకొని మీరు ఆనాడు ప్రెస్ మీట్ పెట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద చేసిన అభియోగాలన్నిటినీ తప్పు అని మీరు చంపలేసుకొని చెప్పగలుగుతారా? అలా చెప్పగలిగితేనే మీరు రూరల్ నియోజకవర్గంలోకి వచ్చి ఓటు అడిగేటువంటి ఒక నైతిక హక్కు ఉంటుంది. అలా కాకుండా నాలుగు నెలల క్రితం, ఐదు నెలల క్రితం, ఆరు నెలల క్రితం, సంవత్సరం క్రితం తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆనం వెంకటరమణారెడ్డి దగ్గర నుంచి, జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ దగ్గర నుంచి, విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు అమరుల్లా వరకు మీరందరూ మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీ నా నాయకత్వం మర్చిపోయినా కూడా రూరల్ నియోజకవర్గ ప్రజలైతేనేమి, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి రాజకీయ పార్టీ నాయకులైతేనేమి, ప్రజలైతేనేమి పూర్తి స్థాయిలో ఎవరూ కూడా మర్చిపోలేదు. ఇవన్నీ కూడా మీరు గుర్తు చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి మీరు రూరల్ నియోజకవర్గానికి ఏమి చేస్తారో, మీరు రూరల్ నియోజకవర్గానికి ఏమి చేయగలుగుతారో అది మాత్రం చెప్పగలిగితే బాగుంటుంది. కానీ ఆయన కోటేశ్వరుడు, మా తాత మంత్రి కాదు, మా నాయన ఎమ్మెల్యే కాదు, నాకు కోట్ల రూపాయల ఆస్తులు లేవు, నేను బీదోణ్ణి. ఎందుకు ఇటువంటి మాటలతోటి ప్రజలను మోసం చేయాలని మాత్రం దయ ఉంచి మానుకోండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మూడు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న అనేక సందర్భంలో ఎన్నికల అనంతరం రాజకీయ పార్టీలకు అతీతంగా నెల్లూరు మినీ బైపాస్లో ఉండేటువంటి ఆదాల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయం తలుపులు ఎప్పుడు బార్ల తెరిసే ఉంటాయి, ఎప్పుడు తలుపులు తెరిసే ఉంటాయి. ఎవరైనా సరే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి వచ్చి తమకు కావాల్సిన పనిని అడిగి చేయించుకొని పోవచ్చు. అందుకు అందుబాటులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటారు. ఆయనతో పాటు కొండ్రెడ్డి రంగారెడ్డి గారు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయంలో ఉండడం జరుగుతుంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కార్యాలయానికి వచ్చినటువంటి ఏ కార్యకర్తను కానీ, నాయకుడు కానీ, ప్రజలు కానీ ఎవరైనా సరే వారి పనిని సాధ్యమైనంత వరకు పని చేయించుకోవడం మాత్రమే జరుగుతుంది. కాబట్టి దుష్ప్రచారాన్ని మీరు మానుకుంటే బాగుంటుంది. ప్రజలు రాబో ఎన్నికలలో మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మీకు బుద్ధి చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి దుష్ప్రచారాన్ని ఆపవలసిందిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి తెలియపరుస్తున్నాం.